హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేనైతే మీకు ఈరోజు కేక్ ఎలా చేయాలో ఇంట్లోనే చూపించేస్తాను. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా తొందరగా అప్పటికప్పుడు కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా హెల్తీగా. దానికోసం అయితే నేను రెండు కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. అలానే ఒక కప్పు వరకు మైదా పిండిని కూడా తీసుకున్నాను. కానీ మీరు మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను వీడియో కోసం కాబట్టి కేక్ చాలా మెత్తగా రావాలన్న ఉద్దేశంతో ఇలా రెండు కప్పులు గోధుమ పిండి, రెండు కప్పులు మైదా పిండి అయితే తీసుకున్నాను. మీరైతే నాలుగు కప్పులు గోధుమ పిండితో కూడా కేక్ని చాలా బాగా చేసుకోవచ్చు, ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. సో ఈ రకంగా అయితే తీసుకున్నాను. తీసుకొని అందులో పంచదార మిక్సీ పట్టేసుకున్నానండి. పంచదార పౌడర్ని నాలుగు కప్పులకు గాను నేను రెండు కప్పులన్నర పంచదార అయితే వేసేసానండి. మీరు కూడా అలానే వేసుకోండి. చాలా లైట్ స్వీట్తో కేకు అద్దిరిపోద్దన్నమాట. అదేవిధంగా ఇలాచీ పౌడరు కొద్దిగా అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ కలిపి చక్కగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కేకుకి మెయిన్గా కావాల్సింది ఏంటి అనుకుంటున్నారా? ఇంకేంటండి, బేకింగ్ పౌడర్. అలానే బేకింగ్ పౌడర్ కూడా వేసేయండి తగినంత. వేసేసి చక్కగా మిక్స్ చేయండి. నాలుగు కప్పుల గోధుమ పిండికి నేనైతే ఒకటిన్నర కప్పు వరకు నెయ్యినైతే కలిపేశాను. మీరు కావాలి అనుకుంటే ఆయిల్ కూడా కలపచ్చు, ఎందుకంటే ఆయిల్ కూడా ఏమీ కాదు. కానీ కొంచెం పిల్లలకి హెల్త్ కోసం మంచిగా ఉండాలి అనుకుంటే నెయ్యినైతే కలిపేయండి. ఒకటిన్నర కప్పు వరకు నేను నెయ్యినైతే కలిపేశాను. సో ఆయిల్ కలిపేటప్పుడు మాత్రం స్మెల్ లేని ఆయిల్ని మాత్రం వాడండి, ఓకేనా అండి? లేదంటే కేకు స్మెల్ వచ్చేస్తుంది. అదేవిధంగా నేను ఒక ఐదు ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఐదు ఎగ్స్ని మెత్తగా మిక్సీ చేసేసుకున్నాను. అంటే మిక్సీలో చేసేసుకుంటే సరిపోద్ది, చేత్తో ఏమీ చేయక్కర్లేదు, ఓకేనా అండి? అలాగా బాగా కలపండి. అంటే ఒక్కటేనండి, ఈ కేకుకి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపడంలోనే ఉంటుందండి. ఎందుకంటారా, అవన్నీ కూడా ఎగ్గులో ఈ రకంగా కలిసిపోవాలన్నమాట. ముందుకి వెనక్కి కాకుండా ఒకటే వైపు తిప్పండి, చిన్న చిన్న బబూన్స్ వస్తాయన్నమాట. సో అలా కేక్ని మంచిగా తయారు చేసుకోవాలి అనుకుంటే ఈ రకంగా అయితే పిండిని కలిపేసేయండి. కలిపే విధానం కూడా బాగుండాలండి. కలిపే విధానంలోనే కేక్ అయితే స్పాంజ్ లాగా ఉబ్బుతుంది. చూడండి, ఈ రకంగా అయితే నేను దాదాపు ఒక పదిహేను నిమిషాల పాటు అయితే అలాగా మిక్స్ చేస్తూనే ఉన్నాను చేత్తోటి. మీరు కూడా ఇలానే కలపండి, చాలా బాగుంటుందండి కేకు. మధ్యలో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరా ప్లీజ్ అండి. చూడండి, ఈ రకంగా ఏదైనా ఒక గిన్నె తీసుకొని దానిలో చక్కగా నెయ్యి అప్లై చేసేయండి. నెయ్యి అప్లై చేయడం వల్ల ఏమవుతుంది అంటే కేకు ఆ గిన్నెకి అంటుకోకుండా ఈజీగా ఊడిపోతుంది అన్నమాట.
సో ఈ రకంగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా సింపుల్గా హడావుడి లేకుండా కేక్ అయితే పిల్లలకి ఇష్టంగా తినేలాగా తయారు చేసి పెట్టేయచ్చు అనమాట. నేను ఇందులో ఎలాంటి ఎసెన్స్ వాడలేదండి, మీరు గమనించినట్లయితే. చూడండి, ఈ రకంగా వేసి చక్కగా కదిపేస్తే అది నీట్గా సెట్ అయిపోద్ది అనమాట. సెట్ అయిపోయిన తర్వాత మీరేం చేస్తారంటే మీ ఇంట్లో ఉన్న కుక్కర్ తీసుకొని, ఎందుకంటే కుక్కర్ అనే కాదండి, అడుగు మందంగా ఉన్నది ఏదైనా తీసుకొని, అందరూ యాక్చువల్గా మట్టి అంటే ఇసుక పోస్తారండి. ఇసుక అవైలబుల్ లేని వాళ్ళు లోపల సాల్ట్ వేసేయండి. వేసేసి ఒక చిన్న స్టాండ్ పెట్టేసి దానిలో విజిల్ తీసేసి ఆ కుక్కర్కి మూత పెట్టేయండి. పెట్టేసి చాలా మీడియం అండి, మీడియంలో పెట్టి దాన్ని ఒక ఫార్టీ మినిట్స్ వరకు అయితే ఉడకనివ్వండి. అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి, నేనైతే నాలుగు కప్పుల వరకు తీసుకున్నాను కాబట్టి ఒక ఫార్టీ మినిట్స్ అయితే నాకు టైం పట్టింది. ఆ తర్వాత మధ్యలో ఒకటి రెండు సార్లు అయితే మీరు చూడొచ్చు ఉడికిందా లేదా అన్నది. ఈ రకంగా అయితే ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి ఈ రకంగా దాన్ని వెనక్కి తిప్పి పెట్టేసేయండి. పెట్టేస్తే చక్కగా ఊడొచ్చేస్తుందండి కేక్ అయితే. ఎంత బాగుంటుందో చూడండి. నాకైతే కొంచెం లైట్గా మాడింది, కానీ ఏం కాదు, భలే టేస్ట్గా ఉంటుంది. మేము దాన్ని కూడా తింటాము, నాకు చాలా ఇష్టం అన్నమాట. సో ఈ రకంగా అయితే కేకు మెత్తగా ఉందండి, చాలా స్పాంజ్లా ఉందండి. న్యూ ఇయర్కి అయితే ప్రిపేర్ చేశాను. ఎంత బాగుందంటే నిజంగా అండి, చాలా టేస్ట్గా ఉంది. చూడ్డానికి చాక్లెట్ ఫ్లేవర్ కేక్ లాగా ఉంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. లైట్ షుగర్ అనమాట, సో ఎక్కువగా స్వీట్ లేదు. తింటంటే ఇంకా తినాలనిపించింది. ఆ రోజే మా వాళ్ళైతే హాఫ్ కేక్ అయితే తినేశారండి. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి తయారు చేయండి. ఇంతే స్మూత్గా, ఇంతే టేస్టీగా, బయట కొనేదానికంటే చాలా రుచిగా హెల్తీగా అయితే ఈ కేక్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ కేక్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చిందనుకోండి, ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరా ప్లీజ్ అండి. Thank you. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి.